sankranti పండగ వస్తుందంటే వారం రోజుల ముందు నుంచే పల్లెల్లో సందడి మొదలవుతుంది. రకరకాల పిండి వంటలు సిద్ధం చేస్తారు. ఇళ్ల ముందు గొబ్బెమ్మలు, రకరకాల ముగ్గులతో అలంకరిస్తారు. ఎక్కడెక్కడున్న వారంతా తమ ఊళ్లకు చేరుకుంటారు. బంధుమిత్రులతో సంతోషంగా పండగ జరుపుకుంటారు. ఏపీలోని ఓ గ్రామస్తులు మాత్రం సంక్రాంతిని అరిష్టంగా భావిస్తారు. తరతరాలుగా ఇదే ఆచారాన్ని పాటిస్తున్నారు. ఇంతకు ఆ గ్రామంలో sankranti ఎందుకు జరుపుకోరో మనం కూడా తెలుసుకుందాం. anantapur జిల్లా atmakur మండలం p kothapalli గ్రామం దశాబ్దాలుగా sankranti పండగకు దూరంగా ఉంటూ వస్తోంది. అనాదిగా వస్తున్న సాంప్రదాయాన్ని ఇప్పటికీ పాటిస్తున్నారు. పండగ రోజు పూజలు, పిండి వంటలు సంగతి దేవుడెరుగు. కనీసం స్నానం కూడా చేయరు ఆ గ్రామస్తులు. దేశ విదేశాల్లో ఉన్న kothapalli గ్రామస్తులు కూడా sankranti జరుపుకోరు. తరతరాలుగా ఇదే ఆచారాన్ని పాటిస్తున్నారు. గతంలో sankranti పండగ సంత తీసుకురావడానికి కొందరు వెళ్లి తిరిగి రాలేదని, అప్పటి నుంచి గ్రామంలో పండగ చేస్తే ప్రమాదం జరుగుతుందని ఆ గ్రామస్తుల భయం. అప్పుడప్పుడు పండగ చేసుకోవాలనుకున్నా వారికి అనుకోని ప్రమాదాలు జరిగాయని అంటున్నారు. గ్రామానికి చెందిన వారు ఎవరైనా పక్క గ్రామాలకు వెళ్ళినా sankranti రోజు స్నానం చేయకుండా పండక్కు దూరంగా ఉంటారని చెబుతున్నారు kothapalli గ్రామస్తులు.
పండుగ రోజు సంతకు పోయింటే వాళ్ళు సంత పోయిన వాళ్ళు వెనక్కి రాలేదంట, చనిపోయినారంట. అప్పుడు మంచి మనకి పండుగ వచ్చి రాలేదని చేయరు. రంగులేయము, ముగ్గులేయము, ఇంట్లో కడుపు మంటలు కానీ కడుక్కోము, మేము స్నానాలు చేయము, ఇంకా కొత్త బట్టలు వేసుకోము. మిలిటరీ సెలక్షన్ పోయింటే మా అబ్బాయి 8 ఏళ్ళ కిందట మాస్ కార్డులు అవి ఆల్ టిక్కెట్లు అన్నీ పోగొట్టుకొని వచ్చిండు బట్టలు కొనుక్కునే దానికి. అందరూ మా పెద్దలు కానీ మనకు పండుగ లేదంటే మీరు బట్టలు అదే పనిగా తీసుకుంటారు, ఇట్లా దెబ్బ కొడుతుందని అందరూ అంటారు. అప్పటి మంచి మేము ఇంకా ఎప్పుడన్నా పిల్లలు తీసుకునే కానీ నేను తీసుకోనేము.
40 ఏళ్ళు అవుతుంది నా పెళ్ళి కానీ 45 ఏళ్ళు అట్లా. అప్పటి నుండి కానీ ఏం పండుగ లేదు సార్ మాకు. ఊరికే మూడు నాలుగు ఉన్నట్లు ఇంకా అప్పుడు ఏమి ఇంట్లో వంటలు కానీ చేస్తుండలేదు. ఈనాడు వంటలు చేసుకుంటాం అట్లా అంతేనే.
పిల్లలు ఉంటారని
పిల్లలు ఉంటారని ఇండ్లు అంతా అలకెళ్ళే, ముగ్గులు పెట్టేలే, పూజలే. సన్న పిల్లలు ఉన్నా కానీ వాళ్ళకని నీళ్ళు పోయము.
గ్రామానికి చెందిన యువకులు ఉద్యోగరీత్యా ఇతర ప్రాంతాల్లో ఉన్నా అక్కడ తమ ఆచారాన్ని పాటించమని చెబుతామని, పండగ రోజు మాత్రం సంతోషంగా జరుపుకోవద్దని ముందుగానే హెచ్చరిస్తామని చెబుతున్నారు. గ్రామంలో పండు ముదుసెల నుంచి చిన్నపిల్లల వరకు ఈ ఆచారాన్ని పాటిస్తున్నారు. మా గ్రామంలో ఎప్పుడూ sankranti పండగ చేసుకున్న దాఖలాలు లేవంటున్నారు వృద్ధులు.
ఇక్కడ sankranti పండుగకి ఏదో సంత తీసుకొచ్చేకి ఎద్దుల బండి కట్టుకొని పోయినాడు సార్ ఇక్కడ పల్లె టౌన్కి. అందులో పోయిన ఆయన ఇక్కడ మళ్ళా వెనక్కి తిరిగి రావడం లేదంట. అందుకోసం మళ్ళా పండగ మేము చేసుకోలేము.
ఇండ్లు ఎవరో ఇండ్లు వాకిండ్లు అలికింటే ఎవరో చచ్చిపోయి ఉన్నారు పెద్దోళ్ళు. ఆ పొద్దు దాని నుంచి ఆ పొద్దు నుండి చేయలేదు. ఆ పండుగ ఇడిచిపెట్టి ఇడిచినాము.
దశాబ్దాల కిందట ఎప్పుడో ఏదో జరిగిందని అందరిలాగే పండగ చేసుకుందామని గతంలో కొన్నిసార్లు ప్రయత్నం చేసినా కొత్త బట్టలు కొనుక్కున్నా ఇబ్బందులు ఎదురయ్యాయని, అప్పటి నుంచి యువకులు పండగ చేసుకోవడానికి ముందుకు రావడం లేదని చెబుతున్నారు. అందరిలాగే గొబ్బెమ్మలు పెట్టి ముగ్గులు వేసుకోవాలని, పండగ చేసుకోవాలని ఉన్న గ్రామ కట్టుబాటుతో ఎవరూ సాహసం చేయలేకపోతున్నారని చెబుతున్నారు కొందరు గ్రామస్తులు.
మాకు sankranti పండుగ లేదు. ముగ్గులు వేయడం కానీ ఆ రోజు స్నానం చేసేది లేదు, పూజలు చేయము.
ప్రతి పండగకు కొన్ని గ్రామాల్లో ప్రత్యేకతలుంటాయి. స్థానిక ఆచారాలకు అనుగుణంగా రకరకాల పద్ధతుల్లో పండగలు చేసుకుంటూ ఉంటారు. అసలు sankranti చేసుకుంటే అరిష్టం జరుగుతుందని నమ్ముతున్న గ్రామస్తుల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.